నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ ప్రభుత్వ పాఠశాలలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను జాన్కంపేట్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పులి శ్రీనివాసరావుకు పూలదండలు, శాల్వాలతో సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్లతో పాటు పండ్లను, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. అనంతరం పులి శ్రీనివాసరావు మాట్లాడుతూ మండలంలో తన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా జాన్కంపేట్ ప్రభుత్వ పాఠశాలలో తన వంతుగా సౌండ్ సిస్టమ్ను ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాన్కంపేట్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేపూరి కిషోర్, మైనారిటీ శాఖ అధ్యక్షుడు తాహెర్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు లక్ష్మణ్, నాయకులు విజయ్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీటీసీ జక్కం బాలింగం, జహీరుద్దీన్, రాధాకిషన్ గౌడ్, అష్ఫక్ హుస్సేన్, జయవర్ధన్ గౌడ్, మాదస్తు సుదర్శన్, గౌస్, సయ్యద్ జావీద్, హోటల్ అష్ఫక్, షేక్ కరీం, సంపత్ కుమార్, గద్దరాజు, బాలరాజ్ గౌడ్, కృష్ణాగౌడ్, శంకర్, నెహ్రూ నగర్ గ్రామ పార్టీ అధ్యక్షుడు సలీం ఖాజా, నాయకులు భాస్కర్ రెడ్డి, నారాయణ, మాదస్తు సతీష్, యూత్ కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీ కె సంజయ్, మండల Congress minority general secretary Ejaz, Balanarsa Goud, Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెల్ల మెల్ల కేక్ కేక్ ఇది అవుతుంది. చూడు, చేతులు కింద పెట్టకు. కొంచెం ఇటు జరుగు. రైట్. ఇటు చూడు కిషోర్.
సంధించరా
जाहिद भाई इधर देखो। Right right.
Janakampet గ్రామంలో నా జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని జానకంపేట గ్రామ కమిటీ సభ్యులు, నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షతన పెద్దలు కిషోర్ గారు, అలాగే తాహిర్ గారు, విజయ్ గౌడ్ గారు, జహీర్ గారు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు ఏఆర్పి క్యాంపు జానకంపేట, కుర్నాపల్లి, ఎడపల్లి గ్రామాల్లో కూడా నా జన్మదినాన్ని పురస్కరించుకొని వారి వారి సొంత ఖర్చులతో చేసి ఇంత ఘనంగా చేస్తారని నేను ఏనాడు కూడా ఊహించలేదు. ఇంత ఘనంగా నన్ను సత్కరిస్తున్నందుకు వారికి నా జన్మ ధన్యమైనట్టుగా నేను భావిస్తా ఉన్నాను. నేడు అలాగే ఈ జానకంపేట గ్రామంలోని స్కూల్లోకి తీసుకొని వచ్చారు. ఈ జానకంపేట గ్రామంలో పళ్ళ పంపిణీ కార్యక్రమం పంపిణీ చేశాము. ఇక్కడ హెడ్ మాస్టర్ గారి కోరిక మేరకు ఇక్కడ ఒక మైక్ సెట్ లేదనే భావన వ్యక్తీకరించారు. నేడు రేపు నేడు రేపు ఆ మైక్ సెట్ కూడా ఈ జానకంపేట గ్రామ స్కూల్కి కొనిస్తానని చెప్పేసి నా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. రాబోయే ఈ గ్రామం కానీ నా మండలంలో కానీ మన నాయకులు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలలో సంస్థల్లో నిలబడే నాయకులు ప్రజాసేవ చేద్దామనే భావనతో ఉండాలనే ఉద్దేశం నా నా మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ మన మండలంలో ఆర్థికంగా లేనటువంటి వ్యక్తులు, బడుగు బలహీన వర్గ వాళ్ళు, నిరుపేదలు ఉన్నటువంటి మండలం. ఇక్కడ మనం ప్రజాసేవ చేద్దామనే దృక్పథంతో ఒక ఎంపీటీసీ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ ఒక ప్రజాసేవ చేద్దామనే దృక్పథం ఉన్న వాళ్ళు వచ్చి సేవ చేస్తారనే భావనతో నేను మీకు ఈ విషయం తెలియజేసుకుంటున్నాను. దీన్ని మీరు అన్యథా భావించొద్దని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి నా మా నాయకులందరూ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసినటువంటి నిజాయితీ పరులు. వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా భుజస్కంధాలపై ఉంది. తప్పకుండా వీళ్ళందరికీ కూడా ఏదో ఒక న్యాయం చేస్తానని చెప్పేసి మీ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.